హలో అండి, welcome back to Hey Foodie channel. ఈరోజు మనం మన ఛానల్లో వారణాసిలో టెంపుల్స్ ఉంటాయి కదండి, విశాలాక్షి టెంపుల్ కానీ, అన్నపూర్ణ టెంపుల్ కానీ, కాశీ విశ్వనాథుడిది గుడి కానీ, దాని గురించి మాట్లాడుకుందాం. సో చూసారు కదా, ఇది మార్నింగ్ వచ్చేసి 3:30కి అండి. 3:30కి మేము దర్శనం అనేది చేసుకోవడానికి వచ్చాము. 3 నుంచి లైన్లో నుంచున్నాం అనమాట. 3 నుంచి లైన్లో నుంచుంటే స్పర్శ దర్శనానికని వచ్చాము. దర్శనం అయిపోయాక మేము దర్శనం అయ్యేసరికి ఆల్మోస్ట్ మాకు 5:30 అలా అయిందనమాట. గుడి ఓపెన్ చేసేది మాత్రం 4కే ఓపెన్ చేస్తారండి, కానీ లైన్లో మాత్రం చాలా ముందు నుంచే ఉంటారనమాట అందరూ. సో దర్శనం అది అయిపోయాక మేము బ్రేక్ఫాస్ట్ చేసామండి. 6 o'clock అలా బ్రేక్ఫాస్ట్ చేసేసి, సో అక్కడ నుంచి బయటకు వచ్చేసి గేట్ 4 నుంచి అయినా రావచ్చు, గేట్ 1 నుంచి అయినా ఎలా అయినా సరే రావచ్చు. సో వస్తే అక్కడ మనకి అన్నపూర్ణాదేవి ఆలయం ఉంటుందన్నమాట. అన్నపూర్ణాదేవి ఆలయం చూసుకొని ఆ పక్కనే ఉన్న విశాలాక్షిదేవి ఆలయం కూడా చూసుకోవచ్చు అన్నమాట. మనకి వారణాసిలో విశ్వనాథుడి టెంపుల్ నుంచి బయటకు వస్తుంటే అన్నపూర్ణాదేవి ఆలయం ఉంటుందండి. అక్కడ అన్నపూర్ణాదేవి ఆలయంలో ఏంటంటే మనకి అక్షంతలు ఇస్తారు. అక్షంతలు అంటే బియ్యం కానీ అక్షంతలు కానీ ఇస్తారు. దాన్ని తీసుకొని వచ్చి మనం ఇంట్లో ఏ బియ్యం అయితే వండుకుంటాం కదా, మనము బియ్యం స్టోర్ చేసుకుంటాం కదా, నిల్వ ఉంచుకుంటాం కదా, ఆ డబ్బాలో మనము ఈ ఇచ్చిన అక్షంతల్ని పెట్టుకున్నాం అనుకోండి, మనకి అన్నానికి కొదువు లేకుండా లోటు లేకుండా అమ్మవారు చూసుకుంటుంది అని నమ్ముతారనమాట. సో నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పక్కనే మార్కెట్ ఉందండి. మనము గేట్ నెంబర్ 4 నుండి బయటకు వచ్చేస్తే ఆ పక్కనే ఉన్నది ఈ మార్కెట్. చాలా అంటే చాలా రష్గా ఉందన్నమాట. కాకపోతే అన్ని రకాల పూలు, పళ్ళు, ఆకులు, గరికతో సహా అన్నీ దొరుకుతున్నాయి అవైలబుల్గా. సో ఇది ఉంది కదండి, ఇక్కడ మీరు ఏమన్నా దర్శనం టికెట్స్ బుక్ చేసుకోవాలన్నా, ఏమన్నా ప్రసాదం తీసుకోవాలన్నా ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. సో ఇదేనండి అన్నపూర్ణాదేవి మందిర్ గురించి చెప్పాను కదా నేను. మనం ఈ గేట్ నుండి ఇలా బయటకు వస్తే ఇదే అన్నపూర్ణాదేవి టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ బ్యాక్ సైడే మనకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అనేది లంచ్ కానీ, వాళ్ళు డిన్నర్ కానీ, బ్రేక్ఫాస్ట్ కానీ పెడతారంటండి. సో అదైపోయాక మనం ఆ పక్కనే ఉన్న విశాలాక్షి అమ్మవారి గుడి కూడా చూసుకోవచ్చు. సో ఇవంతా ఘాట్స్ అండి. మాకు అన్నపూర్ణాదేవి దర్శనం అయిపోయాక అలాగా వచ్చేసి మేము వారాహిదేవి టెంపుల్ దగ్గర నుంచి అలా కిందకి దిగామన్నమాట. కిందకి దిగి మొత్తం అంతా ఘాట్లంతా చూసుకున్నాము. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మేము వెళ్ళింది దసరా టైంలో. ఆ టైంలో త్రిపుర భైరవి ఘాట్ దగ్గర కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుందండి. కన్స్ట్రక్షన్ అంటే అక్కడంతా మట్టి ఉంది కదా, ఆ మట్టి అంతా వేసి ఉంచారనమాట. దాన్ని అంతా తీసేసి అక్కడ లెవెల్ చేస్తున్నారు. సో మేము వెళ్ళేసరికి ఇలాగ మట్టి మట్టిగా బురద బురదగా చాలా ఇదిగా ఉంది. వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అందరూ మ్యాక్సిమం పైనుండే వెళ్ళడానికి ట్రై చేశారనమాట. సో ఈ విధంగా మార్నింగ్ అంతా ఒక ఫస్ట్ 2 డేస్ ఇలాగే ఉంది. నెక్స్ట్ థర్డ్ డేకి మొత్తం అంతా క్లీనింగ్ అది చేస్తున్నారు. సో చూసారు కదా, ఇక్కడ ఇలా ఉండాల్సింది, ఇక్కడంతా వాటర్తో లెవెల్ చేయడం వల్ల క్లీనింగ్ అయిపోయింది. ఈవినింగ్కి ఆల్మోస్ట్ సెట్ అయిపోయిందండి అంతా. సో ఈ విధంగా మనకి అక్కడ గోరింటాకు కూడా పెడతారండి. సో అలా నేను ఒకరోజు అలా పెట్టించుకున్నాను అనమాట. అది అయిపోయాక మేము విశాలాక్షి టెంపుల్కి వెళ్ళామండి. విశాలాక్షి మందిర్ ఏంటంటే మనకి అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకానొక శక్తిపీఠం విశాలాక్షి దేవి మందిరం అనమాట. అక్కడ సతీదేవి చెవి పోగులు పడ్డాయి అని అంటారనమాట. సో ఇంకొకటి ఏంటంటే విశాలాక్షి మందిర్కి వెళ్ళినప్పుడు అమ్మవారు ముందు ఒక అమ్మవారు ఉంటారు, వెనక ఒక అమ్మవారు ఉంటారు అనమాట. ముందు నుండే అమ్మవారిని బయట నుండి చూసినా కనిపిస్తారు, దగ్గరికి వెళ్ళి చూసినా కనిపిస్తారు. వెనక మాత్రం ఉండే అమ్మవారిని చూడాలంటే సైడ్ నుండి చూడాలండి. ఖచ్చితంగా వెనకున్న అమ్మవారిని చూడండి. ఆవిడే అక్కడ స్వయంభూగా వెలిసిన అమ్మవారు అని చెప్పేసి ప్రతీతి. సో అక్కడ విశాలాక్షి ఆలయంలో మాత్రం ఫొటోస్ అది not allowed అండి. అక్కడ బయటే రాస్తారనమాట, ఫొటోస్ అది అలౌ చేయరు అని చెప్పేసి. ఫోన్ అది తీసుకువెళ్ళొచ్చు, ప్రాబ్లం లేదు. అన్నపూర్ణాదేవి టెంపుల్కి కానీ విశాలాక్షి మందిర్కి కానీ తీసుకుని వెళ్ళొచ్చు, ప్రాబ్లం లేదు. సో ఆ టెంపుల్ రెండు అయిపోయాక ఇక్కడ చూసారు కదండి, ఇది పిండ ప్రదానందండి. ఎవరైనా పిండ ప్రదానం చేయాలనుకున్నా, అస్థికలు కలపాలనుకున్నా, ఏది చేయాలి అనుకున్నా మన తెలుగు పంతులు అయితే ఉంటారండి. మన తెలుగు పంతులు కూడా ఎక్కువ ఎక్కడుంటారు అంటే కేదార్ ఘాట్ దగ్గర ఎక్కువ ఉంటారండి. తప్పకుండా దర్శించండి.